ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే మరొక ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇంకెవరైతే డబ్బులకి రాలేదు, డబ్బులు అయితే 13,000 రూపాయలు ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ కూడా ఇదే లాస్ట్ ఛాన్స్ అంటున్నారో, తర్వాత డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి పథకం సంబంధించి ఏమన్నా పొడిగిస్తారా లేదా అనేది అయితే ఎప్పట్లో తెలియదు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఇదే ఆఖరని చెప్తున్నారు. మళ్ళీ ప్రభుత్వం ఎవరికైనా డబ్బులు రాక ఆలోచించి ఇంకా ఎవరైనా రాలేదని ఉండిపోయినట్లయితే అటువంటి టైంలో అన్న పథకాన్ని డేట్లు పొడిగిస్తుందా లేదా అనేది అయితే తెలియాల్సింది తప్ప ప్రస్తుతానికైతే ఎటువంటి డేట్స్ పొడిగించే ఉద్దేశం కూడా లేనట్లుగానే తెలుస్తుంది. ఇదే లాస్ట్ ఛాన్స్. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనంపై మరో కీలకమైన అప్డేట్ వచ్చింది. వారందరికీ కూడా ఇదే లాస్ట్ ఛాన్స్ అంటున్నారు. ఏంటని చూస్తే, ఏపీ ప్రభుత్వం ఏడాది విరామం తర్వాత తల్లికి వందనం పథకం అమలు ప్రారంభించింది. తాజాగా ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయడంతో పాటు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున జమ చేస్తుంది. అయితే ఇప్పటికీ చాలా మంది తమకు తల్లికి వందనం డబ్బులు ఖాతాలో పడలేదని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇప్పుడు మరొక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చింది. తల్లికి వందనం పథకంలో డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకునే ముందు ఆప్షన్లు ఇచ్చింది ప్రభుత్వం. ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలో కూడా వెల్లడించింది. అందరూ కూడా గ్రీవెన్స్ అప్లై చేసుకోండి అని కూడా చెప్పారు కదా. కరెంటు బిల్లులని, లేదంటే ల్యాండ్ ఉందని, ట్యాక్సీ ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ అని ఇలా చాలా రకాలుగా రీఅప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. దీని ప్రకారం చూస్తే ప్రభుత్వానికి ఫిర్యాదు చేసేందుకు ఇచ్చిన గడువు ఇక రేపటితో ముగియబోతోంది. ఈ లోపు అందిన ఫిర్యాదులన్నింటినీ కూడా పరిశీలించి రేపటి లాస్ట్ డేటు. ఈ లోపు అందిన ఫిర్యాదులను పరిశీలించి అర్హులకు ఈ పథకాన్ని వర్తింపజేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఇంకా ఎవరికైతే తల్లికి వందనం పథకం డబ్బులు రాలేదో వాళ్ళు వెంటనే స్థానికంగా ఉన్నటువంటి మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వెంటనే గ్రీవెన్స్ అప్లై చేయండి. ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం చూస్తే తల్లికి వందనం పథకం డబ్బులు రాని వారు అర్జీలు పెట్టుకునేందుకు గడువు ఈ నెల 16 నుంచి 20వ తేదీ వరకు ఇచ్చారు. అంటే రేపటితో ఆఖరు. అలాగే ఇక మీరు ఇచ్చిన అర్జీలన్నింటినీ కూడా ఎల్లుండి నుంచి అంటే 21వ తేదీ నుంచి 28వ వరకు కూడా ఆయా అర్జీలన్నింటినీ కూడా పరిశీలిస్తారు. జూన్ 30వ తేదీన 1వ తరగతితో పాటు ఇంటర్ అర్హుల జాబితాను కూడా సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. అంటే ఎవరైతే అర్జీలు పెట్టుకున్నారో రాలేదని వాళ్ళవి, అలాగే 1వ తరగతిలో జాయిన్ అయిన వారివి, అలాగే ఇంటర్ సంబంధించి జాయిన్ అయిన వారు అందరికీ కూడా సచివాలయాల్లో ఫైనల్గా లిస్ట్ అయితే ప్రదర్శిస్తారు. అనంతరం వారందరికీ కూడా జూలై 5వ తారీఖు డబ్బులు జమ చేస్తారు. దీంతో ఈ ప్రక్రియ అయితే కంప్లీట్ అవనుంది. ఇలాంటి వారి నుంచి వచ్చే అర్జీలను పరిశీలించి లిస్టులో పేరున్న డబ్బులు జమ కాలేదని పేమెంట్ ఆప్షన్ తీసుకోవాలని సచివాలయాలకు ప్రభుత్వం సూచించింది. మరి అంటే లిస్టులో పేరుండి కూడా డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ ఆప్షన్ అన్ని తీసుకోవాలి సచివాలయాలకు అయితే చెప్పారు. సో రేపటితో లాస్ట్ డేటు, మళ్ళీ పథకం పొడిగిస్తారా లేదా అనేది అయితే ఇప్పటివరకు ఏం చెప్పలేదు. సో వీలున్నంత వరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు వెంటనే రీఅప్లై చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.